పాత రోజుల్లో వ్యవసాయం చాలా లాభదాయకంగా ఉండేది. ఇప్పుడు ఎందుకు లేదో తెలుసా? నిజానికి ఆ రోజుల్లో లాభాలు తక్కువ ఉన్నా రైతుల ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉండేవి. రసాయన ఎరువుల బదులు పశువుల పేడ ఉపయోగించడం, బయట విత్తనాల బదులు తమ సొంత విత్తనాలే విత్తుకోవడం, అలాగే కూలీల బదులు కుటుంబ సభ్యులే పనిచేసుకునేవారు. దీనివల్ల ఖర్చులు ఎక్కువ అయ్యేవి కాదు. ఈ మార్పులు జరగడం వల్ల ఖర్చులు భారీగా పెరిగిపోయాయి. అప్పుడు పండించిన పంటను నేరుగా స్థానిక ప్రజలకు అమ్మేవారు లేదా వ్యవసాయ కుటుంబమే వినియోగించుకునేవారు. మధ్యలో కమిషన్ తీసుకునేవారు లేరు. ఇప్పుడు మధ్యవర్తుల వల్ల మన పంటకు సరైన ధర రావడం లేదు. అందుకే పాత రోజుల్లో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం ఉండేది. ఇప్పుడు ఎక్కువ ఖర్చుతో తక్కువ మిగులు ఉంటుంది. అయితే ఆధునిక వ్యవసాయంలో కూడా లాభాలు పెంచుకునే మార్గాలు ఉన్నాయి. అవి ఏంటో మా తర్వాతి వీడియోలో చెప్తాం. దీనికోసం ఇప్పుడే మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.